దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మీరు ప్రార్థన చేయనప్పుడు నమ్మి ప్రార్థన చేయడానికి పొందుకున్నామని మీరు నమ్మి దేవుణ్ణి అడిగినట్లయితే అది మీ జీవితంలో జరుగుతుంది అని చెప్పి దేవుడు మాట్లాడి ఉన్నాడు కదా. ఆయన ప్రార్థన ఆలకించువాడు, నీ ప్రార్థన ఆలకించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు కదా. నీ జీవితంలో అద్భుతములు చేసే దేవుడుగా ఉంటూ ఉన్నాడు కదా. అయితే ఈరోజు ఆ దేవుడే మాట్లాడుతున్నటువంటి మాట, నీకు వెలుగు వచ్చి ఉన్నది అంటూ ఉన్నాడు. ఎలాంటి చీకటిలో ఉంటూ ఉన్నావో, ఎలాంటి ఒంటరి పరిస్థితిలో ఉంటూ ఉన్నావో, ఎలాంటి ఒంటరి యొక్క స్థితిలో దుఃఖపడుతూ వేదన పడుతూ కుమిలిపోతూ నీవు ఉంటూ ఉన్నావో, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన నీ పైన వెలుగును ఉదయింపజేస్తానంటూ ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయింపజేస్తున్నటువంటి ఈ వెలుగుని నీలో నుండి వెలుగును చీకటిగా అవ్వకుండా, మరలా చీకటిగా మారకుండా చూసుకోవాలి. ప్రార్థన చేసినప్పుడు నా జీవితంలో దేవుడు కార్యం జరిగించి ఉన్నాడు కదా అని మరలా నీవు ప్రార్థన చేయడం మానుతావేమో. ప్రార్థన చేయడము మానినట్లయితే నీ పైకి మరలా చీకటి వస్తుంది దేవుని బిడ్డలారా. ఆ రీతిగా చీకటి అనేది నీ జీవితంలోకి కానీ నీ కుటుంబంలోకి కానీ రాకుండా ఉండాలి అంటే నీవు నీ నడుమును కట్టుకొని నీ యొక్క దీపమును వెలుగుచుండనీయాలి. అనగా నువ్వు ఎప్పుడు ప్రార్థన చేస్తూనే ఉండాలి. నీ కుటుంబంలో ప్రార్థన అనే దీపం ఎప్పుడు వెలుగుతూ ఉంటుందో నీ కుటుంబంలో చీకటి అనేది ఉండదు. నీ కుటుంబంలో సమస్యలు ఉండవు, బాధలు ఉండవు, ఇరుకులు ఉండవు, ఇబ్బందులు ఉండవు, ఆర్థిక పరిస్థితి ఉండదు, అప్పుల బాధ ఉండదు, ఇది లోటు ఉన్నది అనేటటువంటి పరిస్థితి నీ కుటుంబంలో ఉండనే ఉండదు దేవుని బిడ్డలారా. అందుకే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, నిబ్బరము కలిగి నిబ్బరమైనటువంటి బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు దేవుని బిడ్డలారా మీకు తేబడు కృపా విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. మీరు సంపూర్ణమైన నిరీక్షణ కలిగి ఎప్పుడైతే ఉంటారో మీ జీవితంలో దేవుడు చీకటిని తీసివేసి వెలుగునివ్వబోతూ ఉన్నాడు, దుఃఖమును తీసివేసి ఆనందాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. సమాధానం లేని స్థితిలో నీ కుటుంబం ఉంటుందేమో, సమాధానం ఇవ్వబోతూ ఉన్నాడు. ఐక్యత లేని స్థితిలో నీ కుటుంబం ఉంటుందేమో, ఐక్యతనివ్వబోతూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడే మాట యెషయా గ్రంథము అరవయో అధ్యాయము మొదటి వచనంలో, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. అటువంటి వాక్యము నీ ఎడల నీ కుటుంబం ఎడల నెరవేర్చును గాక. అటువంటిగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని అద్భుత రీతిగా వెలుగులోనికి నడిపించి అద్భుతమైన కార్యములు మీ కుటుంబంలో చెయ్యును గాక. ఆమేన్.